హాయ్ అండి, welcome to Abhi Info. Indiramma ఇళ్ల సర్వే ముమ్మరం. గ్రేటర్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే కార్యక్రమం ముమ్మరంగా జరుగుతున్నట్లు జీహెచ్ఎంసీ పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయగా ఆ మేరకు జీహెచ్ఎంసీ పరిధిలోని ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఎనభై నాలుగు వేల మంది లబ్ధిదారులకు ప్రయోజనం కలుగనుంది. గతంలో ప్రజాపాలన ద్వారా అందిన దరఖాస్తుదారుల ఇళ్లను మాత్రమే సర్వే చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్దేశించింది. అలాంటి వారు జీహెచ్ఎంసీలో పది లక్షల డెబ్బై వేల నాలుగు వందల నలభై ఆరు మంది ఉన్నారు. వారి ఇళ్లను సర్వే చేసేందుకు వార్డుల వారీగా టీములు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు తొంభై నాలుగు వేలకు పైగా దరఖాస్తుదారుల ఇళ్ల సర్వే పూర్తయిందని జోనల్ కమిషనర్ల పర్యవేక్షణలో డిప్యూటీ కమిషనర్ నేతృత్వంలో సర్వే ముమ్మరంగా జరుగుతుందని చెప్పేసి జీహెచ్ఎంసీ అయితే పేర్కొంది. దాదాపు ఇక్కడ మీకు వివరించే ప్రయత్నం అయితే ఈ ఏదైతే ప్రజాపాలన గత సంవత్సరం డిసెంబర్లో నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ఏదైతే పెట్టారో అందులో దాదాపు జీహెచ్ఎంసీ పరిధిలో పది లక్షల డెబ్బై వేల నాలుగు వందల నలభై ఆరు మంది ఈ ఇందిరమ్మ ఇళ్ళకైతే అప్లై చేసుకున్నారు. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఈ ఏదైతే ఈ దీని ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున ప్రభుత్వం మంజూరు చేస్తుంది కాబట్టి ఇరవై నాలుగు నియోజకవర్గాలకు మొత్తం మీద ఎనభై నాలుగు వేల మంది లబ్ధిదారులకైతే ప్రయోజనం కలుగుతుంది. అయితే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వన్ is to ten అని చెప్పుకోవచ్చు. అంటే ఒక్క ఇంటికి దాదాపు ఇంతమంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లక్ష ఇంటూ పది వేసుకుంటే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే దాదాపు వన్ is to ten ప్రకారం అయితే ఇక్కడ నాకు తెలిసి లక్కీ డ్రా అయితే రాబోతుంది. ఎవరైతే అర్హులు ఉంటారో వారికైతే హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే వస్తుంది ఇక్కడ. ఎందుకంటే చాలా వరకు ఈ ఇందిరమ్మ ఇళ్ళకైతే ఇల్లున్న వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. దాని ద్వారా ఈ సర్వే అనేది ముమ్మరంగా జరుగుతుంది. అందుకనే మీరు ఎవరైతే ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో మీరైతే ఒకసారి అప్లికేషన్ చేసేటప్పుడు మీ వివరాలు సరిగ్గా ఇస్తున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు, ఫోటో దిగుతున్నారు, మిగతా ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏదో ఒకటి పెట్టేసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నేను చూసినంత వరకు కూడా మీరు ఒకసారి అప్లికేషన్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు ఫోటో దిగేటప్పుడు మీకు అగ్రికల్చర్ ల్యాండ్ లేకపోతే లేదని పెట్టండి. ఎందుకంటే మీరు వాళ్ళకి చెప్పలేదనుకో వాళ్ళు ఆల్రెడీ ఏదో ఒకటి పెట్టేస్తున్నారు. అట్లా చాలామంది నేను చూసిన వాళ్ళకు కూడా చాలామందికి సొంత ల్యాండ్ లేకున్నా కూడా సొంత ల్యాండ్ ఉన్నట్టు, అలాగే ఫోర్ వీలర్ లేకున్నా కూడా ఫోర్ వీలర్ ఉన్నట్టు, అంటే వాళ్ళు మిస్టేక్లో వాళ్ళు అనేది అప్లికేషన్ అంటే తొందర తొందరగా ఫిల్ చేయాలనే ఉద్దేశంలో వీళ్ళైతే చేస్తున్నారు. ఇలాంటి వాటిని కొంచెం మీరు జాగ్రత్త చూస్ చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇందిరమ్మ ఇల్లు అయితే మీకు శాంక్షన్ అయితే అవుతుంది. ఇదండి ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈరోజు today update. Thank you for watching Abhi Info.